కర్నూలు జిల్లా కౌతాళం మండలం పులిగట్టు ఆంజనేయ స్వామి మహాశివరాత్రి మహోత్సవాలు రమణీయంగా సాగాయి. కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలోని శ్రీ స్వయంభుగా వెలసిన పులిగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం భక్తులకు విశ్వాసానికి ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా నిలుస్తోంది. పులిగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలోని మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. గ్రామం చుట్టుప్రక్కల ప్రజలు స్వామివారి సన్నిధికి చేరుకుని తలనీలాలు చేసుకుని నైవేద్యంతో స్వామివారికి సమర్పించి తమ యొక్క మొక్కులని తీర్చుకున్న భక్తులు. ఈ కార్యక్రమంలోని ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ బృందము, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
దయచేసి ఎవరు లేదండి, ప్రశాంతంగా నిదానంగా చేసుకోండి. అందరికీ జై శ్రీరామ్. ముఖ్యంగా భక్తులకు తెలియజేయగలగా ప్రతి ఏటలాగా ఈసారి కూడా మహాశివరాత్రి మూడు రోజులు జరుపుకుంటున్నాం కాబట్టి శ్రీ పురుగుట ఆంజనేయ స్వామి వారి రథోత్సవము రేపు సాయంత్రం రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం వరకు. ఏయ్ రే స్వామి నీళ్ళు రా, రెండు కడలు ఎత్తుకున్నాం స్వామి నీళ్ళు. భక్తులకు విజ్ఞప్తి, ఈసారి కూడా స్వామివారు.
ఇరవై ఆరో తేదీ నుండి శ్రీ మహా పులిగట్ట ఆంజనేయ స్వామి జాతర మహోత్సవము ఎరిగేరు గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇరవై ఆరో తేదీ జాగరణ మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ ఊరి గ్రామం నుండి పల్లకి ఉత్సవము దేవాలయమునకు వచ్చును. ఆ రోజు రాత్రి జాగరణ కార్యక్రమం, భజన కార్యక్రమం కూడా ఉంటుంది. మరుసటి రోజు ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడో తారీఖు రోజు ఇక్కడ తలనీలాలు దేవునికి సమర్పిస్తారు. సాయంకాలం నాలుగున్నర గంటలకు దాసాంగ కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖున అమావాస్య రోజు రాత్రి సాయంకాలం ఆరు గంటలకు స్వామివారి పల్లకోత్సవము గుడి దగ్గర మహామంగళారతి అయిన తర్వాత గ్రామమునందు పల్లకి మహోత్సవము ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ గ్రా ఈ దేవుడు చాలా మహిమగల దేవుడు. మనము అనుకున్న పనులన్నీ కూడా ఈ దేవుణ్ణి కొలిచిన వెంటనే మనకు ఖచ్చితంగా కూడా మన కా మనం అనుకున్న ఖచ్చితంగా జరుగుతాయి. చాలా మహిమగల దేవుడు. ఈ దేవుని కూడా మా గ్రామం వాళ్ళ ఒక్కటే కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ దేవుణ్ణి కొలుస్తారు. ఈ ఈ దేవుడు అనేది చా చాలా మంది చాలా భయము భక్తి రెండు కూడా ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యుడు నేను.
ఆ గ్రామ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. గ్రామ ప్రజల సహకారము, ఆ ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ దేవుణ్ణి చాలా బ్రహ్మాండంగా కొలుస్తారు. ఈ దేవుడు కూడా అందరికీ కూడా అదే విధంగా కాపాడుతాడు. మాకు ఇక్కడ అంతా మంచి జరుగుతుంది. ఈ దేవుడు కూడా ఈ పల్లకి ఉత్సవం విగ్రహాలు కూడా మా ఇంట్లోనే ఉంటాయి. ఇవి ప్రతి శివరాత్రికి ఈ బయట తీసుకువచ్చి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది. సూర్యనారాయణ రెడ్డి.